మనం చాలామంది అంటాం, నా హృదయాన్ని దేవుని కొరకు తెరిచినాను ప్రభా, ఇప్పుడే రండి అని. రాడాయన. ఎందుకంటే లోపల చాలా ఉన్నాయి సరుకులు, వాటితో కలిసి ఆయన నివాసము చేయడు. ఆ లోపల హృదయంలో ఏవేవో ఉన్నాయి పనికిరానివన్నీ కూడా. అందుకని ప్రభులు వారు చాలా పర్యాలు వచ్చి చూసి, సారీ my son, sorry మా నా కుమార్తె, నేను రాలేను. ఏంది మా ఇది, మున్సిపాలిటీ దెబ్బ ఉన్నట్టుంది ఇక్కడ, ఇక్కడ నేను ఎట్లా మా కూర్చునేది, ఎట్లా బాబు నేను కూర్చునేదని ప్రభుల వారు వాపసు వెళ్ళిపోయినాడు. నువ్వు ఏడ్చే ఏడుపును చూసి ఆయనకు దయ కలిగి ఎన్నో పర్యాయాలు వచ్చాడు నీ హృదయంలోకి, రాలే ఆయన, పాపం వెళ్ళిపోయాడు వెనక్కి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగచేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నా యందు శుద్ధ హృదయము లేకపోతే నా మనస్సులో స్థిరత ఉండదు. దాన్ని ఏమంటారు? అన్స్టెబిలిటీ. నా మనసు ప్రార్థన చేసుకుందాం అనిపిస్తుంది, అయితే తినేసి చేసుకుందాంలే అనిపిస్తుంది, రకరకాలుగా మారిపోతుంది. ఈరోజు పోదాము ఉపవాస కూటానికేనని, రేపు మాసాంతరపు కూడిక అప్పుడు వెళ్దాంలే అనిపిస్తుంది. మనస్సు రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. నేను ఈరోజు వాక్యం విన్నాను, ఆయన నా శత్రువు, అతన్ని క్షమించాలి అనుకుంటాం. ఆ మనిషి కనిపించే లోపల శత్రుత్వం నూరంతలు పెరుగుతుంది. ఎందుకంటే మనస్సు స్థిరంగా లేదు ఈ వ్యక్తికి. బైబిల్ చెప్తుంది, ఈ వ్యక్తిలో మనస్సు స్థిరంగా లేకపోవటానికి గల కారణం ఏమిటంటే హృదయము ఇంకా శుభ్రపరచబడలేదు. హృదయం ఇంకా శుభ్రము కాలేదు సార్. బైబిల్ చెప్తుంది, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయము. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. దేవుడు నా హృదయాన్ని శుభ్రము చేస్తే నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టిస్తాడు. కొత్త మనస్సు, కొత్తగా స్థిరమైన మనసు, స్టాండర్డ్గా మనసు ఉంటుంది. నేను ప్రార్థనకి వెళ్తానంటే వెళ్తాను, నేను ప్రార్థన చేసుకుంటానంటే చేసుకుంటాను, నేను బైబిల్ చదువుతానంటే చదువుతాను, నేను వాక్యానుసారంగా జీవిస్తానంటే జీవిస్తాను. స్థిరమైన మనస్సు నాకు ఇంకా రాలేదు అంటే దాని అర్థము నా హృదయము ఇంకా శుభ్రము కాలేదు.
దేవుని బిడ్డలు బాగా గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆ స్థిరమైన మనస్సు దేవుడు మనలో నూతనంగా పుట్టించటానికి ప్రభుల వారు ఎన్నో పర్యాయాలు మన హృదయంలో ఉన్న కల్మషాన్ని గురించి ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ఎన్నో పర్యాయాలు మన హృదయంలో ఉన్న కల్మషాన్ని చూసి మాట్లాడుతూ వచ్చాడు. కానీ దాన్ని మనం పట్టించుకోలేదు. దేవుని వాక్యం మనతో మాట్లాడిన మాటని మనం పట్టించుకోలేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మనస్సుని దేవుడు హృదయాన్ని శుభ్రం చేసి మనస్సును నూతనంగా ఎందుకు స్థిరపరచాలి అని అడిగితే అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట చెప్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, 28వ వచనంలో ఆయన ఒక వాక్యాన్ని చెప్తాడు. దయచేసి ఆ వాక్యాన్ని చదువుతాను. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లక పోయేరి. బాగా వినాలి. దేవునికి ఎక్కడ చోటు ఇవ్వాలి? మనము మనస్సులో చోటు ఇవ్వాలి. వాక్యం సెలవిస్తుంది. ఈ మాట బాగా గమనించాలి. వారు తమ దేవునికి మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయేరి. బాగా వినాలి. నా మనస్సులో యేసయ్యకి చోటు ఉండాలి. మరి నా హృదయంలో ఎవరికి చోటు ఇవ్వాలి? భక్తుడైన దావీదు అంటాడు, దేవా నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొన్నాను అని చెప్పాడు. హృదయంలో వాక్యం ఉండాలి, మనస్సులో దేవుడు ఉండాలి. తరువాత ఈ దేహంలో ఎవరు ఉండాలి? పౌలు గారు చెప్తారు, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీ దేహము దేవుని ఆత్మకు ఆలయమని మీరెరుగరా అని అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలంలో మన శరీరంలో నివాసము చేయటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నీ మనస్సులో దేవునికి చోటు ఇవ్వాలి. మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదంటే నీ హృదయం ఇంకా అశుభ్రంగానే ఉంది, శుద్ధీకరించబడలేదు. బైబిల్లో పౌలు గారు అంటారు, మనస్సులో దేవునికి చోటు ఇయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. చేయరాని కార్యాలు చేయటానికి దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడని. ఇక్కడ బాగుంటాం సార్, మనం బయటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటామో మనకు తెలీదు సార్. దయచేసి గమనించాలి.
అయ్యగారి ముందు చాలా మీరు అణిగి మణిగి ఉన్నట్లుంటారు, అమ్మగారి ముందు కూడా అణిగి మణిగి ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత ఎడేమో అంత కుందేలులాగా ఉంటారు, బయటికి వెళ్తే సింహాల్లాగా ఉంటారు, ఈడేనా వాడు అనేటట్టు ఉంటారు. దయచేసి గమనించాలి. కారణం ఏమిటో తెలుసా? నీ మనస్సులో ప్రభుల వారికి చోటు ఇవ్వని కారణాన ఆయన భ్రష్ట మనసుకు అప్పగించేశాడు. నీవు చేయరాని కార్యాలన్నీ చేస్తూ ఉంటావు. చేయరాని కార్యాలు ఏదేదైతే చేయకూడదో అవన్నీ చేస్తూ ఉంటావు. మళ్ళా ఇక్కడికి వచ్చి స్తోత్రాలు చెప్తావు, ఇక్కడికి వచ్చి పాటలు పాడతావు, వడ్డీలకు ఇస్తావు, లంచాలు తీసుకుంటావు, కట్నాలు తీసుకుంటావు, ఇంకా ఏదేదో చేస్తావు, భర్తను మోసం చేస్తావు, భార్యను మోసం చేస్తావు, ఏవేవో చేస్తావు. అన్నీ చేసి ఇక్కడికి వచ్చి స్తోత్రము, స్తుతి స్తోత్రము. నీకంటే ఎవరు బాగా పాడలేరు, అంత బాగా పాడతావు. పాస్టర్ గారు అనుకుంటారు, ఎవడు బలి పాడుతాడు, ఒరే రారా పాటలు పాడుదు దీంట్లో కొయర్లో నువ్వు ఉండరా అంటాడు. ఆ మరుసటి వారం నుండి ఈడు ఆ షర్ట్ ఎట్లా వేసుకునేవాడు, కొయర్లో లీడర్ అయినా లోపల షర్టు లోపలికి పోయి ఉంటుంది. ఇన్సర్ట్ ఏమి వాని స్టైలే మారిపోతుంది. జార్జన్ అనుకుంటాడు, ఈ నేను చూసినా నేనని గుర్తు తెలియకుండా అయిపోతాడు. దయచేసి గమనించాల్సింది, వాని స్వరూపం ఇట్లా మారిపోతా వస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి మనస్సులో దేవునికి చోటి నొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించేశాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్థిరమైన మనస్సును పుట్టించేవాడు ఆయనే, భ్రష్ట మనసుకు అప్పగించేవాడు ఆయనే. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, ఎప్పుడు నీ హృదయం శుభ్రమైతుందో అప్పుడు నీ హృదయంలో శుభ్రమైనప్పుడు స్థిరమైన మనస్సును దేవుడు పుట్టిస్తాడు. ఎప్పుడు మనస్సు స్థిరంగా ఉంటుందో అప్పుడు మనస్సులో దేవుడు నిలబడటానికి అవకాశాలు ఉంటాయి. నీ మనస్సులో ప్రభు నిలబడటానికి అవకాశాలు ఉంటాయి. నీ మనస్సులో దేవునికి చోటు ఇవ్వని కారణమున అని బైబిల్లో చెప్తాడు పౌలు గారు. చాలామంది బిడ్డలు ఎంతో భక్తిగా ఉండాలి అనుకొని పొరపాట్లు పడిపోతూ ఉంటారు, పొరపాట్లు చేస్తూ ఉంటారు. రాత్రి ప్రతి బిడ్డ, ఇక్కడున్న వారే కాదు, లైవ్లో ఉన్న బిడ్డలు కూడా దయచేసి గమనించాల్సింది. ఎన్నో పర్యాలు మీరు అనుకుంటారు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు ఈ బలహీనత నన్ను పీడిస్తుందని, నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు ఈ చేయకూడని పాపం చేస్తున్నానని, నేను ప్రార్థన చేస్తున్నాను, సహవాసానికి వెళ్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, ఎందుకు ఈ పాపం నన్ను విడిచిపెట్టలేదని చాలా పర్యాలు మీరు అనుకుంటూ ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే నీ మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదు.
నీ మనస్సులో దేవునికి చోటు ఇవ్వాలంటే మొదట నీ హృదయము దేవుడు శుభ్రం చేయాలి. నీ మనస్సును దేవుడు స్థిరపరచాలి. అప్పుడు ఆ మనస్సులో దేవునికి చోటిస్తావు. చేయరాని కార్యములు చేయకుండా చేయవలసిన కార్యాలే చేయడం నేర్చుకుంటావు.